ఇండియా కంటే కూడా విదేశాల్లో కల్కికి విపరీతమైన ఆదరణ దక్కించుకుంది. యుఎస్ లో కల్కి వసూళ్లు పదకొండు మిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇండియన్ కరెన్సీలో దాదాపు తొంభై రెండు కోట్లు. కాగా కల్కితో ప్రభాస్ మరో అరుదైన ఫీట్ సాధించాడు. కెనడా దేశంలో కల్కి హైయెస్ట్ తెలుగు గ్రాసింగ్ మూవీగా రికార్డులకెక్కింది. అంటే బాహుబలి టూ, ఆర్ఆర్ఆర్ రికార్డులు కల్కి చిత్రం తుడిచిపెట్టింది. కల్కి సినిమా విదేశీయులను సైతం విపరీతంగా ఆకట్టుకుంటోంది, థియేటర్లకు రప్పిస్తోంది. దీంతో కల్కి వసూళ్లు బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొడుతున్నాయి. సినిమా విడుదలైన దగ్గర నుంచి అక్కడ కాసుల వర్షం కురిపిస్తోంది. అమెరికా, కెనడాలలో కల్కి సినిమా తొంభై ఒకటి పాయింట్ ఎనభై ఒక్క కోట్లు వసూలు చేసింది. ఇంగ్లాండ్ లో కూడా కల్కి హవా కొనసాగుతోంది. ఇప్పటి వరకు యూకేలో కల్కి మూవీ తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ఆస్ట్రేలియాలో తొమ్మిది పాయింట్ పద్దెనిమిది కోట్లు వసూలు చేయగా జర్మనీలో కోటిన్నర వసూలు చేసింది. ఇక న్యూజిలాండ్ విషయానికి వస్తే ఇక్కడ సినీ ప్రేమికులు కూడా కల్కి మూవీకి ఫిదా అయ్యారు. ఇప్పటి వరకు న్యూజిలాండ్ లో తొంభై మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. కల్కి మొదటి పార్టులో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన దర్శకుడు నాగ్ అశ్విన్ రెండో పార్ట్ కూడా త్వరలోనే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే రెండో పార్ట్ షూటింగ్ యాభై శాతానికి పైగా పూర్తయినట్లు తెలుస్తోంది. మరో పది రోజుల్లో రెండో పార్ట్ మిగతా పార్ట్ షూటింగ్ ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. వీలైనంత త్వరగా కల్కి పార్ట్ టూను కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నిస్తున్నట్లు ఫిలిం నగర్ లో బోకట్టా. సెకండ్ పార్ట్ మొదటి పార్ట్ కంటే ఎంతో అద్భుతంగా ఉండే అవకాశం ఉందని సినీ ప్రముఖులు అంచనా వేస్తున్నారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.